అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వరంగల్ జిల్లా మొగిలిచెర్లలో 8.40 కోట్లతో నిర్మించే 3 33/11 kV విద్యుత్ సబ్ స్టేషన్ల శంకుస్థాపన చేసిన ఉప ముఖ్యమంత్రి. వరంగల్ జిల్లా మహానగర పాలక సంస్థ పరిధిలోని 15వ డివిజన్ మొగిలిచెర్లలో 8 కోట్ల 40 లక్షల రూపాయలతో నిర్మించే 33/11 kV విద్యుత్ సబ్ స్టేషన్లకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్, రాష్ట్ర finance corporation Sircilla Rajaiah, Warangal MP Kadiyam Kavya, greater Warangal నగర mayor Shrimati Gundu Sudharani, MLC Basavaraj Saraiah, MLA Revuri Prakash Reddy, Nayan Rajender Reddy, KR Nagaraju, Gandra Satyanarayana, Murali Naik, కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి, జిల్లా collector Satyasharada, GWMC commissioner Ashwini Tanaji Wakade, NPTEL CMD Varun Reddy, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కావ్య గారు, నాగరాజు గారు, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ, జిల్లా అధికార యంత్రాంగం కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, కలెక్టర్లు కానివ్వండి, కమిషనర్ గారు కానీ అందరం కలిసి ఇవాళ ఒక టీం వర్క్ పోతుంటే కావలసిన నిధులు అందరం కలిసి పనిచేస్తుంటేనే ఇవాళ కావలసిన నిధులు మన ముఖ్యమంత్రి revanth reddy గారు, ప్రత్యేకంగా భట్టి విక్రమార్క గారు ఈ జిల్లా మీద మొదటికేలి వారు ఏ ఎలక్షన్స్ వచ్చినా ఎప్పుడు వచ్చినా వారు భట్టి విక్రమార్క గారు ప్రత్యేక శ్రద్ధ వరంగల్ మీద ఉంచేవారు.
ఇప్పుడే రాజేందర్ చెప్పినట్టుగా ఈ ప్రతిరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇది నా ప్రాంత పరిస్థితిని అవగాహన చేసుకొని ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర యంత్రాంగానికి, రాష్ట్ర నాయకత్వం తెలియజేస్తూ.
ఏదైతే 6 గ్యారంటీ పథకాలు చెప్పాయో మనం అన్ని కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలతో పాటు ఉచిత కరెంటు రైతులతో పాటు గృహ వసతికి ఇస్తూ.
సంవత్సరం లోపే 60,000 ఉద్యోగాలు ఇవ్వడం కానీ, వరంగల్ జిల్లాకి సంబంధించి 6,000 కోట్ల నిధులు కేవలం అభివృద్ధి కోసమే, డెవలప్మెంట్ కోసం ఇవ్వడం కూడా జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని వర్గాలని కూడా దృష్టిలో పెట్టుకొని పనులు చేస్తుంది. ఉద్యోగస్తులకి, యువతకి సంబంధించి దాదాపు 60,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే పిల్లల విషయంలో మన పరకాల నియోజకవర్గాన్ని కూడా ఒక integrated young India residential school సిస్టమ్ని కూడా ప్రారంభించబోతుంది.
వారి దృష్టికి, భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకుపోయిన వెంటనే ఒక రకంగా ఎన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఇప్పటికే చాలా గ్యారంటీస్ను మీకు పూర్తి చేసిన విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. అదే కాకుండా మనం చూస్తే మన పరకాల నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఏ సమస్య మన ఆర్థిక శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా, అదేవిధంగా కేబినెట్ మంత్రి దృష్టికి తీసుకుపోయినా కూడా అన్ని విధాలా సహకరిస్తున్నందుకు ఈ పరకాల నియోజకవర్గ తరఫు నుండి వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చినటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో ఉన్నటువంటి యావత్ కేబినెట్ మంత్రివర్గ సహచరులందరూ, మా శాసనసభ్యులందరూ ఆలోచన చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర అభివృద్ధి కోసం గత సంవత్సర కాలంగా చేసినటువంటి కార్యక్రమాల్ని మనసు విప్పి మనకున్న సమస్యల్ని, ఇబ్బందుల్ని, మనం చేసినటువంటి పనులు కూడా మన ప్రజలతో మనం మాట్లాడుకోవాలా, ముచ్చటించుకోవాలని చెప్పి ఆలోచనతోనే ఈరోజు మీ మధ్యకు వచ్చాను. మిత్రులారా, మీ అందరికీ కొన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్పాలి. అదేమిటంటే, మన రాష్ట్రం కొట్లాడి మనం అందరం తెచ్చుకున్నాం. రాష్ట్రం వస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్రం వస్తే అందరం ఆత్మగౌరవంతో బతకొచ్చని, రాష్ట్రం వస్తే నీటిపారుదల ప్రాజెక్టులు బ్రహ్మాండంగా వస్తాయని, రాష్ట్రం వస్తే ఈ దేశంలోనే అగ్రగామిగా ఎదిగే విధంగా మన రాష్ట్రం తయారవుతుందని, ఈ రాష్ట్రంలో మనందరం తలెత్తుకొని బతకొచ్చు అనేటువంటి ఆలోచనతోనే దశాబ్దాలు పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా ఉండి ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది.